హాయ్ అండి, Satya terrace గార్డెన్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ రాహుల్ బాబు పెళ్లి వీడియోలు కొన్ని కొన్ని షేర్ చేశాను కదండి. గోధుమ రాయివి, ముహూర్తపురాటివి, మెహందీవి, హల్దీ చిన్నబిట్టు షేర్ చేశాను కదా. ఇప్పుడేమో పెళ్లి కుమార్తె ఎంటర్ అయిందండి. పెళ్లి కుమార్తెని ఇంటికి ఆహ్వానిస్తూ, హారతిస్తూ, చక్కగా డ్యాన్సులతో ఆహ్వానించి కళ్యాణ మండపంకి తీసుకొచ్చాం కదండి. ఆ వేడుక కూడా మీరు చూస్తారని వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. తప్పనిసరిగా ఇది ఎలా ఉందో, ఈ మా సాంప్రదాయం ఎలా ఉందో, మా ఏపీలో పెళ్ళిళ్ళు, మా ఆంధ్రాలో ఎలా ఉంటాయండి పెళ్ళిళ్ళు, ఈ విధంగా జరుగుతుంటాయి. నేను ఇప్పుడు చూపించిన ఒక్కొక్క వేడుక కూడా మా సాంప్రదాయ ప్రకారంగా మేము చేసుకున్నామండి. మీకు ఎలా అనిపిస్తున్నాయో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా పిల్లలంతా ఎంత యాక్టివ్గా డ్యాన్సులు చేస్తూ అమ్మాయికి ఆహ్వానిస్తున్నారు. ఇది ఒక వేడుక కదండి, ఇవన్నీ తీపి గుర్తులే కదా. ఈ జ్ఞాపకాలన్నీ నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ఇంకా పెళ్ళిళ్ళకి అటెండ్ కాని వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకని నేను ప్రతి వేడుకని షేర్ చేస్తున్నాను వీడియో రూపంలో. మీకు ఎలా అనిపిస్తుందో, ఈ పెళ్ళిళ్ళు మా సాంప్రదాయాలు ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ వైపు ఎలా చేస్తారో మీ వేడుకలు, మీ పెళ్ళిళ్ళు సాంప్రదాయాల గురించి కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఏపీలో జరిగే ఆంధ్రాలో పెళ్ళిళ్ళు ఇలా ఉంటాయండి. ఇంకా నేను పెళ్లి కుమార్తె ఇప్పుడే కదా పెళ్లి కుమార్తె ఎంటర్ అయింది, పెళ్ళిళ్ళు వీడియోలు తర్వాత షేర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చూడండి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. మీకు మా పెళ్ళిళ్ళు సాంప్రదాయాలు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది లైక్ చేసుకుంటే చాలామందికి రీచ్ అవుతుంది కదా వీడియో. అందుకని మీకు వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. చూడండి చక్కగా అందరూ యాక్టివ్గాను డ్యాన్సులు చేస్తూ ఆహ్వానిస్తున్నారు కదా. ఈ సందడి చూస్తారని నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. బాయ్.